బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏలేటి Maheshwar Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
చేస్తా ఉన్నాను. ఉప ముఖ్యమంత్రి గారు రైతు కూలీలకు ఇచ్చినటువంటి హామీ గ్యారంటీ లేకపోతే ఎలా? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారే మాట ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆ మాటకు భరోసా లేకపోవడం ఇది ఏం సమమని అడుగుతా ఉన్నాం. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఖమ్మంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున మరి రెండు సార్లు ఆరు నెలలకు ఒక పారు ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతలుగా మొత్తాన్ని పంపిణీ చేస్తామని చెప్పి కూడా మరి అది కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిది లోపల వారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఇచ్చేస్తామని ఇరవై ఎనిమిది గడువు పెట్టి ఇప్పటికీ ఐదు రోజులు అయిపోతున్నది కదా. మరి ఇప్పటి వరకు మరి రైతు కూలీల సంగతి ఎందుకు ఊసే ఎత్తడం లేదో మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి telangana ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఉప ఉప ముఖ్యమంత్రి గారిని ఎవరైనా ఆపుతున్నారా, లేక వారే ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఆ డబ్బులు మరి గుత్తేదారులకు పనికొస్తాయని చెప్పేసి ఏమన్నా దాచుకుంటున్నాడా కూడా ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి. రైతు కూలీలకు ఆర్థిక భరోసా దక్కకుండా మరి అడ్డుకునేది ఎవరు? మరి ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతు కూలీలకు ఆర్థిక సాయం కింద తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ కేటాయించినట్టుగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి మొత్తం పదిహేను లక్షల మందికి మేము ఇస్తున్నట్టుగా ప్రకటించినావు కదా. మరి పదిహేను లక్షల మంది రైతు కూలీ సాయం రైతు కూలీలకు మరి ఏమన్నా పంపిణీ చేశారా, లేకుంటే కేవలం మీరు మాటల గారడిగా మీరు ఇచ్చిన స్టేట్మెంట్ పేపర్లకే పరిమితమైనయా? మరి ఈ నెల ఇరవై మూడో తారీఖు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి లెక్కలు ఏమైనాయో ఒకసారి మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం. మరి ఇద్దరు కీలక మంత్రులు రైతు కూలీలకు ఇస్తామని చెప్పినటువంటి డబ్బు సంగతి మరి కేవలం పేపర్ ప్రకటనలకే పరిమితమైనయా? నిజంగానే ఆ డబ్బు మరి పంపిణీ జరుగుతున్నదా, లేకుంటే మరి దాన్ని ఎవరు ఆపుతున్నారో మరి ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి అంతేకాదు, వారిని మన శక్తులు ఆపుతా ఉన్నాయా, లేకుంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు ఇస్తామన్నటువంటి డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోయినారో మరి ఖచ్చితంగా ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. పొంగులేటి మల్లు భట్టి విక్రమార్క గారు చైర్మన్గా, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రి గారు ఒక మెంబర్గా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక మెంబర్గా, తుమ్మల నాగేశ్వరరావు మరొక మెంబర్గా ఒక కమిటీ ఏర్పాటు చేసి విధి విధానాలు రైతు భరోసా కోసం విధి విధానాలు రూపకల్పన చేస్తామని అదే మాదిరిగా పదిహేను రోజుల లోపల ఈ కమిటీ నివేదిక ఇస్తుందని వెంటనే రైతు భరోసా రైతాంగానికి ఇస్తామని చెప్పినటువంటి మరి ఈ సబ్ కమిటీ నివేదిక ఐదున్నర నెలలు జరిగినా ఎందుకు ఆ సబ్ కమిటీ ఇంకా నివేదిక ఇవ్వడం లేదో మరి ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కమిటీ పదిహేను రోజుల్లోనే నివేదిక ఇస్తుందని చెప్పి వెంటనే మాకు డబ్బులు ఖాతాలో పడతాయి అని చెప్పి రైతులు ఎదురు చూస్తున్న సందర్భంగా ఇప్పటి వరకు మరి రాష్ట్ర మంత్రి మండలికి భట్టి విక్రమార్క గారు మరి వారి సబ్ కమిటీ ఎందుకు ఆ నివేదిక రూపకల్పన చేసి ఇవ్వలేకపోయిందో, మరి ఎందుకోసం మరి దాదాపుగా చాలా జిల్లాలు వాళ్ళు పర్యటన చేసిండ్రు, కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి మరి విధి విధానాలు ఏందో ఇప్పటి వరకు మీరు ప్రజలకు చెప్పలేకపోయినని మేము అడుగుతా ఉన్నాం. ఎల్లుండి జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్, నాలుగో తారీఖు సాయంత్రం జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసా స్కీమ్ అమలుకు నిర్ణయం తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎల్లుండి సాయంత్రం క్యాబినెట్ భేటీ ఉంది కదా, మరి ఈలోగా రైతు భరోసా సబ్ కమిటీ తన నివేదికను మరి సబ్మిట్ చేయగలుగుతుందా? మరి దాని విధి విధానాలు రూపకల్పన చేసి మరి కమిటీకి మరి క్యాబినెట్కి సబ్మిట్ చేయగలుగుతుందో మరి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, రైతులకు రైతు కూలీలకు ఇస్తామని చెప్పినటువంటి రైతు భరోసా కానీ రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి సాయం కానీ పన్నెండు వేల రూపాయల సాయం కానీ మరి ఎప్పటి లోపల ఇస్తారో రేపు మీరు క్యాబినెట్ నిర్ణయంలో మరి ఖచ్చితంగా తేల్చాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. రబీ రబీ సీజన్ కూడా దాటిపోక ముందే ఖరీఫ్ అయిపోయింది, ఖరీఫ్లో ఇవ్వలేదు, రబీ సీజన్ కూడా అయిపోతూ ఉన్నది, పెట్టుబడి సాయం కింద ఇస్తామన్నటువంటి డబ్బు ఇవ్వలేకపోతున్నారు. ఈ రెండు సీజన్లు కలిపి ఒకేసారి మరి ఇస్తారా? మరి రేపు క్యాబినెట్లో డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో మీరు మోసం చేసి ముంచేసిన ఐదు వందల రూపాయలు అడిషనల్గా ఐదు వేల రూపాయల సంగతి దేవుడెరుగు. కనీసం రబీ ఖరీఫ్ సీజన్లో ఇవ్వాల్సినటువంటి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేలు ముప్పై వేల రూ పదిహేను వేల రూపాయల చొప్పున ఎకరానికి ఖచ్చితంగా ఎప్పటి లోపల ఇస్తారో రేపు సబ్ కమిటీ రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా గత ప్రభుత్వం మీరు ఒకసారి లెక్కలు తీసుకుంటే ఒక్క లక్ష ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు ఒక్క గత ప్రభుత్వం అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు దాదాపు ఏటా పదిహేను వేల కోట్లకు పైగా రైతుల ఖాతాలో జమ అయ్యేటివి. ఒకవేళ పదివేల రూపాయల చొప్పున మీరు ఇవ్వాలని అనుకుంటే కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు గాను పదిహేను వేల కోట్ల పైచిలకు డబ్బులు మరి ఖాతాలో పడేటివి. మరి మీరు పెంచినటువంటి పదిహేను వేల రూపాయల కాడికి మీరు ఎకరానికి ఇవ్వాలంటే మరి ఒక్క సీజన్కి గాను ఒక్క సీజన్కి గాను మరి దాదాపుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మరి రైతు భరోసా కింద మీరు చెల్లించాలి. మరి మీరు బడ్జెట్